శంకరాచార్యుల వారి మీద భక్తి ఉండడం, సనాతన ధర్మం మీద భక్తి ఉండడం అంటే ఉపన్యాసాలు వినడం, పుస్తకాలు చదవడం కన్నా ముఖాన బొట్టు పెట్టుకోవడం గొప్పది. ముఖాన బొట్టు పెట్టుకోవడమే చాలా కష్టమైన వాడు ఎన్ని ఉపన్యాసాలు చదివినా ఎన్ని పుస్తకాలు చదివినా ఒకటి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది అని నేను చెప్పలేను, కష్టం. ఒక్క బొట్టొక్కటి పెట్టుకోగలిగితే నువ్వు ఎన్ని వినకపోయినా పర్వాలేదు. అందుకే ఆచరణ ప్రధానంగా ఉంటుంది సనాతన ధర్మంలో. ఇది లోకానికి చెప్పాలి. అందుకే తాను ఉపనయనం చేసుకున్నారు, చేసుకుని వేదాధ్యయనానికి వెళ్ళారు. బ్రహ్మచార్యములో ఉన్నటువంటి శంకర భగవత్పాదులు బ్రహ్మచారిగా ఉండగా ఆయన గురువుగారి యొక్క మాట ఔదల దాల్చి భిక్ష కొరకు వెళ్ళారు అగ్రహారంలో. శంకరాచార్యుల వారి జీవితంలో అదే ప్రథమ ఘట్టం. ఆ శివగురువు శరీరాన్ని విడిచిపెట్టేశారు శంకరాచార్యుల వారికి చాలా చిన్న వయస్సులోనే. అమ్మగారు వైధవ్యం చేత, వృద్ధాప్యం చేత ఆవిడ బడలిపోయింది. ఆవిడ బాగా కృషించిపోయింది మనిషి. ఉన్నదొక్కగానొక్క కొడుకు. ఆ కొడుక్కి పెళ్లి చేసి కోడలు వస్తే చూసి సంతోషించాలని ఆవిడ కోరిక. ఏ పిచ్చి తల్లికి ఉండదు లోకంలో ఆ కోరిక. ఆవిడ ప్రతిరోజు కాలడి అగ్రహారం నుంచి నడుచుకుంటూ పూర్ణానదికి వెళ్ళి స్నానం చేసేవారు. ఒక పర్వదినం వచ్చింది. ఆవిడ పెద్దవారైపోయారు. దానికి తోడు మనస్సు చితికిపోయింది. ఆ కష్టం వచ్చినప్పుడు చితికిపోయినటువంటి మనస్సు వల్ల శరీరమునకు ఉన్నటువంటి బలము కూడా శోషించిపోతుంది. శరీరమునకు బలం లేకపోయినా మనస్సు జవంతో ఉంటే మనిషి చాలా సాధిస్తాడు. మనస్సు చాలా ముఖ్యమైంది. భర్త శరీరాన్ని విడిచిపెట్టిన కారణం చేత అప్పటికే ఆవిడ బాగా శోషించిపోయారు. ఆ తల్లి శంకరులతో బాధపడ్డారు. ఏమయ్యా పర్వదినం, కానీ అంత దూరం నడిచి వెళ్ళి పూర్ణానదిలో స్నానం చెయ్యాలి, వెళ్ళలేకపోతున్నాను పెద్దదాన్ని అన్నారు. శంకర భగవత్పాదులు ప్రార్థన చేశారు పూర్ణానదిని. అప్పటికి బ్రహ్మచారి, చిన్న పిల్లవాడు, శంకరుల గురించి ఎవరికి తెలియదప్పుడు. అటువంటి రోజుల్లో ఆయన నదికి నమస్కారం చేశారు. మా అమ్మ అంత దూరం వచ్చి స్నానం చెయ్యలేకపోతాను, కాబట్టి ఓ నది, నీవు నీ ప్రయాణ మార్గాన్ని మార్చుకుని మా ఇంటి ముందు నుంచి వెళ్ళవలసింది అని అడిగారు. పూర్ణానది తన ప్రవాహం దిక్కు మార్చుకుని శంకరాచార్యుల వారు నివసించినటువంటి ఇంటి ముందు నుంచి వెళ్ళింది. అమ్మగారు రోజు వెళ్ళి అందులో స్నానం చేసి వచ్చేవారు. శంకర భగవత్పాదులు సాక్షాత్తు శివావతారమైన అమ్మకి ఎంత గౌరవం ఇవ్వాలో, అమ్మ రుణం ఎంత తీర్చుకోలేనిదో మనకి నేర్పారు శంకర భగవత్పాదులు. మీరు అందుకే శంకరుల జీవితాన్ని జాగ్రత్తగా గమనిస్తే మీకు కొన్ని రహస్యములు అందుతాయి. పితృరుణము మాతృరుణము అని రెండు మాటలు ఉంటాయి. జన్మతః తండ్రికి రుణపడతాడు, జన్మతః తల్లికి రుణపడతాడు. ఇందులో పితృరుణం తీర్చేసుకోవచ్చు. ఎలా తీర్చుకోవచ్చు అంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి యాగం ఉంది.
ఆ ప్రత్యేకమైనటువంటి యాగాన్ని చేసినటువంటి వాళ్ళు సౌత్రామణి అని ఆ యాగానికి పేరు. చాలా పెద్ద యాగం. ఆ యాగం చేస్తే పితృరుణం తీరిపోతుంది, అమ్మ రుణం తీరదు. అందుకే సన్యాసికి ఒక నియమం ఉంటుంది. సన్యాసికి అందరూ నమస్కారం చెయ్యాలి. అందరూ అన్న మాటలోకి తండ్రి కూడా వచ్చేస్తాడు. సన్యసించిన తరువాత ఆయన కూర్చుని ఉంటే తండ్రి గారు కూడా ఒకవేళ భక్తులతో పాటుగా వరుస క్రమంలో వస్తే తన తండ్రి కూడా పూర్వాశ్రమ తండ్రి అంటారు. పూర్వాశ్రమంలో తండ్రి ఇప్పుడు సన్యసించినటువంటి వ్యక్తి పాదములకు నమస్కారం చెయ్యాలి. కానీ అమ్మగారు వచ్చారనుకోండి, సన్యసించిన వారు కాదు, పీఠాధిపతులైనా సరే లేచి నిలబడి ఆదరంతో నమస్కారం చేయాలి.